మీ మీరు చూస్తున్నది నల్లమల కొండల్లో రోడ్డు ప్రయాణం. ఇది గిద్దలూరు నుంచి నంద్యాల వైపు వెళ్తున్నటువంటి రహదారి. ఇది జిల్లా హైవే. చాలా డీసెంట్గా, ప్లెజెంట్గా ఉండేటువంటి రోడ్డు. అంటే ప్రకాశం జిల్లా నుంచి కర్నూలు జిల్లాకి కలిపేటువంటి మెయిన్ రోడ్డు. ఈ రోడ్డు మీద ప్రయాణిస్తుంటే నంద్యాలకు పదహైదు కిలోమీటర్ల ముందర గాజులపల్లి అని, దాని నుంచి మహానందికి పోయే దారి వస్తుంది. ఈ రోడ్డు మీద రాత్రిపూట బైకర్సు అలా ప్రయాణించడం అంత మంచిది కాదు. ఎందుకంటే వన్యమృగాలు కూడా వచ్చే అవకాశం ఉంది. ఓన్లీ అందుకనే బస్సుల్ని కూడా కొంత మటుకు నియంత్రిస్తారు. నాలుగైదు బస్సులుగా కలిసి వెళ్తుంటాయి. చాలా అందమైనటువంటి రహదారి. ముఖ్యంగా మాన్సూన్ సీజన్స్లో చాలా బాగుంటుంది. ఇది దిగువ మెట్ట, బుగద, చలమ్మ అనేటువంటి గ్రామీణ ప్రాంతాల మీదుగా నంద్యాల వైపు వెళ్తున్నది. రోడ్డు చాలా బాగుంటుంది. ఇంకా నంద్యాల నుంచి అరవై కిలోమీటర్ల ముందుకు వెళ్తే కర్నూలు వస్తుంది. ఈ రోడ్డు మీద ప్రయాణము చాలా ఆహ్లాదంగా ఉంటుంది. చుట్టూ పచ్చని చెట్లు. ముఖ్యంగా వింటర్ సీజన్లో చాలా బాగుంటుంది. సమ్మర్లో ఈ చెట్లు ఎండిపోయి అంత బాగుండదు. వింటర్లో మాత్రం బాగా ఆకుపచ్చగా చెట్లు దట్టంగా ఉండి సందర్శకులకు కనుల విందు చేస్తాయి. రోడ్డు కూడా బాగా టర్నింగ్స్తో ఉంటుంది కాబట్టి వాహనాన్ని నడిపేవాళ్ళు చాలా అప్రమత్తంగా ఈ రోడ్డు మీద ప్రయాణించాలి. సైన్ బోర్డ్స్ని చూసుకుంటూ నెమ్మదిగా వెళ్ళటమే మంచిది. అవకాశం ఉంటే ఈ రోడ్డుపై ప్రయాణించండి. జై హింద్.